Hello, నమస్తే అండి. నేను doctor Greeshma, fertility consultant, Ferty nine fertility centre, Kukatpally. So ఈరోజు మనం అంటే కొంతమంది కామెంట్ సెక్షన్లో కొన్ని క్వశ్చన్స్ అనేవి అడిగారనమాట. సో దాంట్లో ఏంటి అంటే మనకి స్త్రీలల్లో కానీ పురుషుల్లో కానీ మనకి fertility ని ఎఫెక్ట్ చేసే అంశాలు ఏమైనా ఉన్నాయా అనేది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి మేల్కి కానీ ఫీమేల్కి కానీ fertility ని ఎఫెక్ట్ చేసేది ఏంటి అంటే ఏజ్ అనమాట. సో మేల్ కంటే కూడా ఫీమేల్లో ఏజ్ అనే దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనకి ఫీమేల్ పుట్టినప్పుడు ఒక ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్తో పుడతారనమాట. సో మనకి ఏజ్ అనేది దాటిపోయినప్పుడు, ముఖ్యంగా థర్టీ టూ ఇయర్స్ మనం ఏజ్ దాటింది అంటే ఎగ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ తగ్గిపోతూ ఉంటుంది. మనం థర్టీ ఫైవ్ ఇయర్స్ అంతకంటే పైబడ్డామంటే ఇంకా అది ర్యాపిడ్గా డిక్లైన్ అనేది అవుతూ ఉంటుందన్నమాట. దాంతోపాటుగా ఇప్పుడు మన లైఫ్ స్టైల్ అనమాట, అంటే మనం ఉండే వాతావరణము, స్మోకింగ్ కానీ, పొల్యూషన్ కానీ, ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ, మనం తీసుకునే ఫుడ్ కానీ, ఇప్పుడు మనకి ఎందుకంటే చాలా వరకు కలుషితమైన ఫుడ్ తీసుకుంటున్నాం అనమాట. సో అట్లా జంక్ ఫుడ్ కానీ, షుగర్ ఫుడ్ కానీ, వీటన్నిటి వల్ల కూడా మనకి ఎగ్ రిజర్వ్ అనేది కూడా మనం దానిపైన ఎఫెక్ట్ పడుతుంది. అట్లాగే మనకి మేల్కి కూడా చూసుకున్నట్టయితే ఏజ్ యూజువల్గా మనకి ఫీమేల్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అని చెప్తాం. మేల్కి కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా వాళ్ళకి కొంచెం స్పర్మ్లో కూడా మనకి క్వాలిటీ అనేది ఇట్లా తగ్గిపోతూ వస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే విషయాలు ఏమైనా ఉన్నాయి స్త్రీలలో fertility అంటే, ముఖ్యంగా మనకి స్త్రీలలో అంటే నార్మల్గా fertility అనేది బాగుండాలి, సంతానం అంటే ట్యూబ్స్ అన్నమాట. అంటే వాళ్ళలో ఏం ఇన్ఫెక్షన్ లేకుండా ఉండాలి, ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉండాలి. అట్లాగే వాళ్ళకి ఎగ్స్ అనేది అంటే వాళ్ళ ఓవరీలో చూస్తే ఎగ్స్ అనేవి సంఖ్య బాగుండాలి. అట్లాగే మనకి గర్భాశయంలో కూడా అంటే మనకి గర్భాశయం అనేది అంటే వితౌట్ ఎనీ ప్రాబ్లం, అంటే ఫైబ్రాయిడ్స్ కానీ పాలిప్స్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా, ఇన్ఫెక్షన్ కానీ ఏం లేకుండా ఇవన్నీ కూడా మనకి మంచిగా ఉంటే మనకి స్త్రీలలో మనకి అండాలు అదే fertility అనేది అంటే మనకి సంతానోత్పత్తి అనేది మంచిగా ఉంటుందన్నమాట. అట్లాగే పురుషుల్లో కూడా వీర్యం అన్నమాట. వీర్యం అనేది మనకి కణాల కదలిక కానీ, కణాల కౌంట్ కానీ, కణాలు చూడ్డానికి నార్మల్గా ఉండే కణాలు కానీ ఇవన్నీ బాగున్నట్లయితే మనకి fertility అవ్వడానికి అంటే సంతానం కలగడానికి ఎక్కువ ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే మహిళల్లో కానీ లేదు పురుషుల్లో కానీ సంతాన సామర్థ్యతని అసెస్ చేయడానికి ఉపయోగించే పరీక్షలు ఏంటి అని అడుగుతున్నారనమాట. సో మనకి లేడీలో చూసుకున్నట్టయితే ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టంలో మనకి యూట్రస్ అనేది ఉంటుందన్నమాట. అంటే గర్భాశయం ఒకటే ఉంటుంది. దాంతోపాటుగా మనకి ట్యూబ్స్, ఫెలోపియన్ ట్యూబ్స్ అనమాట, అవి రెండు ఉంటాయి. సో ఆ ఫెలోపియన్ ట్యూబ్స్ పక్కన మనకి ఓవరీస్ అనమాట. అంటే ఎగ్ని తీసుకోవడానికి వీలుగా ఫెలోపియన్ ట్యూబ్ అంటే ఫింబ్రియల్ ఎండ్ కింద రెండు ఓవరీస్ ఉంటాయన్నమాట. వీటన్నిటికీ సంబంధించి మనకి టెస్ట్లు అనమాట. ఇవన్నీ నార్మల్గా ఉన్నాయా లేదా అనేవి అసెస్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి కపుల్ వచ్చిన తర్వాత అసలు మనకి ఫీమేల్ రెడీగా ఉందా, తన బాడీ కనుక రెడీగా ఉందా మనకి అంటే బేబీని మోయడానికి అనేది మనం నార్మల్గా టెస్టులు అనమాట. అంటే వాళ్ళ షుగర్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, థైరాయిడ్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, హీమోగ్లోబిన్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ మనం బేసిక్ టెస్ట్లు అనేవి చేస్తామన్నమాట. ఎందుకంటే ఇవి మనకి సరిగ్గా లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ అందకపోవడం, ఊరికూరికే మిస్క్యారేజెస్ అవ్వడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక డే టూ స్కాన్లో మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. అంటే లేడీ యొక్క యూట్రస్ ఎలా ఉంది, మనకి ఓవరీస్లో ఎగ్స్ అనేవి బాగున్నాయా లేదా అనేవి. కాకపోతే ట్యూబ్స్ అనేవి స్కాన్ ద్వారా మనకి అసెస్ చేయడం అనేది కుదరదు, ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా అని చెప్పేసి. సో మనకి ట్యూబ్ అనేది అబ్నార్మల్గా ఉంది, సరిగ్గా లేదు, ట్యూబ్లో మనకి వాటర్ అనేవి చేరుకున్నాయి, లేదు వాప్ అనేది ఉంది, ట్యూబ్ అనేది ఎన్లార్జ్ అయింది అంటే అప్పుడు స్కాన్లో అంటే మనకి డిసీజ్డ్ ట్యూబ్, బాలేని ట్యూబ్ మాత్రమే స్కాన్లో కనిపిస్తుంది అనమాట. కాకపోతే మనకి ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా అనేది స్కాన్ ద్వారా తెలియదు అనమాట. అట్లాగే మనం స్కాన్ చేసినప్పుడు మనకి యూట్రస్ ఎట్లా ఉంది, లోపల పొర ఎలా ఉంది అనేది అన్నీ మనకి మొత్తం తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన ట్యూబ్స్ అసెస్ చేయడానికి టెస్ట్ ఏంటి అంటే మనకి ట్యూబ్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే చిన్న ఎక్స్రే టెస్ట్ ద్వారా కానీ, అంటే పీరియడ్ లేని టైంలో, అంటే లేడీకి పీరియడ్ వచ్చిన తర్వాత ఒక ఫిఫ్త్ డే కానీ సిక్స్త్ డే కానీ పీరియడ్ అయిపోయిన తర్వాత మనం ఇట్లా ట్యూబ్ టెస్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎక్స్రే ద్వారా కానీ ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా, లేదు చిన్న మనం స్కాన్ ద్వారా అంటే మనం వాటర్ అంటే నార్మల్ సెలైన్ పుష్ చేసి స్కాన్ ద్వారా చూస్తామన్నమాట. అంటే ఆ వాటర్ అనేది వస్తుందా లేదా ట్యూబ్ నుంచి అని. సో దీన్ని ఎస్ఐఎస్ టెస్ట్ అంటామన్నమాట. సో ఇట్లాంటి కొన్ని టెస్ట్ల ద్వారా మనం అసెస్ చేసుకోవచ్చు అనమాట. సో లేడీ అంతా మంచిగానే ఉందా లేదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి. నెక్స్ట్ మేల్కి వచ్చేసి మనం చేసేది ఏంటి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ టెస్ట్ మనకి సెమెన్ అనాలిసిస్ అనమాట. దీన్ని బట్టి వాళ్ళలో సంతాన సామర్థ్యత ఎంత ఉంది మేల్లో అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. సెమెన్ అనేది బాగుందా లేదా. సో కొంతమందికి ఏంటి అంటే మనకి కౌంట్ బాగున్నా కానీ కదలికలు తక్కువ ఉండడం, ఇట్లా ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి అన్నీ బాగున్నా కూడా వీళ్ళకి పిల్లలు అవ్వట్లేరు అంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అనమాట. అప్పుడు మనం మేల్కి ఏం చేయొచ్చు అంటే బెస్ట్ స్పర్మ్ సెలెక్షన్కి వేరే టెక్నిక్స్ అనమాట. అంటే మైక్రోఫ్లూయిడిక్స్ కానీ ఇట్లాంటి చిన్న చిన్న టెక్నిక్స్ ఏమైతే ఉన్నాయో అవి యూజ్ చేసుకొని మనం బెస్ట్ స్పర్మ్ అనేది సెలెక్ట్ చేయొచ్చు అనమాట. ఇంకా ఏమన్నా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి మనం డిఎఫ్ఐ టెస్టింగ్ కానీ ఇట్లా డిఎన్ఏ టెస్టింగ్ కానీ ఇట్లాంటి టెస్ట్లన్నీ కూడా మనం మేల్లో చేయొచ్చు అనమాట.